హాయ్ ఫ్రెండ్స్, మా హోమ్ టూర్ అయితే చూపిస్తున్నా చూడండి. నేనైతే మేమైతే నీట్గా ఇల్లు అయితే ఇలా సర్దుకున్నాము. ఇక్కడైతే వంట చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు బయట అయితే గాలి ఉంటుంది, వర్షం వస్తుంది అన్నమాట. అందుకనేసి ఇంట్లోనే పొయ్యి ఉంది. ఇక్కడైతే నూనె క్యాన్ అయితే తెగిలేసుకుంటాము. చూడండి, పొయ్యిలో అయితేనే చాలా శ్రేష్టమైన మన అన్నమాట. పెద్దోళ్ళు అయితే పొయ్యిలోనే తినేవాళ్ళు కదా. ఇప్పుడైతే అంతా గ్యాస్ వచ్చేసి కరెంట్ వచ్చేసి విపరీతమైన రోగాలు అనమాట. చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అయితే రోగాలు రోగాలు. ఎందుకంటే పొయ్యిలో వండడం లేదు, సిల్వర్ పాత్రలో ఎక్కువ వండుతున్నాము కాబట్టి. అప్పుడైతే మట్టి పాత్రల్లో తినేవాళ్ళంట. వాళ్ళకైతే చాలా మంచిగానే ఉంది హెల్త్. మా అవ్వకైతే ఇప్పుడు ఒక ఎనభై సంవత్సరాలు ఉంటాయి. మా అవ్వ అయితే చాలా హెల్తీగానే ఉంది, ఇప్పుడు కూడా పని చేస్తుంది అనమాట. మా తాత అయితే ఇంతవరకు ఉండే, వన్ ఇయర్ అయిపోయింది చనిపోయి. మా తాత కూడా చాలా హెల్తీగానే ఉండే అనమాట. వాళ్ళు తినే ఫుడ్ అట్లాంటిది. మనమైతే బేకరీ ఐటెంలు, చపాతీలు, ఇడ్లీలు, పూరీలు మనమైతే టిఫిన్లు తింటాం అనమాట. ఆ ఇంగ్లీష్ వాళ్ళ మాదిరి బరీ టిఫిన్లు తినేది ఉండేది. ఇప్పుడైతే వా మన తాతలు, అవ్వోళ్ళు, మా నాన్నోళ్ళు అయితే రాగి ముద్దలు, జొన్న సంగటి ఇట్లా అయితే తినేవాళ్ళు. వాళ్ళైతే కొర్ర బియ్యం అన్నము. మా అమ్మ అయితే ఇప్పుడు కొర్ర బియ్యం అన్నము, రాగి సంగటి ఇట్లా ఇట్లాంటి దానికి ఇష్టపడుతుంది అనమాట. ఇట్లా తినేవాళ్ళు అప్పుడైతే చాలా హెల్తీగానే ఉంటారు. ఇప్పుడు మనం చూస్తే ప్రతి చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు రోగాలు రోగాలు. ఎందుకు రోగాలు వస్తున్నాయంటే మనం తినే ఫుడ్ సరిలేదనమాట. ఈ మిక్చర్లంట, బూందీలంట, చాక్లెట్లు పిల్లలకి ఇప్పుడిప్పుడు. మా బన్నిగాడైతే ఇంక అసలు చక్కీ చక్కీ వాడైతే చక్లీలు, చాక్లెట్లు అన్నీ బాగా తింటాడనమాట. ఇప్పుడు మన ఇంట్లో ఉండేది చిన్నపిల్లాడైతే బన్నీగాడే కాబట్టి అందరూ వానికి మంచిగా తెచ్చిపెట్టి బాగా తింటాడు. తినేది కాక ఇవైతే ఆయిల్ ఫుడ్ పెట్టకూడదు అనమాట. ఆయిల్ ఫుడ్ పెట్టిన రోజు అయితే వాడైతే ఇంక అసలు పడు కూడా పండుకోడు, రియల్లా ఆడించాలన్నమాట. అందుకనేసి ఈ మధ్య అయితే ఆయిల్ ఫుడ్ తగ్గించేసి రాగి ముద్ద అయితే పెడుతున్నాము. నిన్న మొన్నటి నుంచి అయితే బాగానే పండుకున్నాడు. మళ్ళీ పాలు తాగరా ఒక గ్లాస్ అంటే నాకు పాలు కూడా వద్దంటాడు. ఎందుకంటే వానికి ఆయిల్ ఫుడ్లే ఎక్కువ అయిపోయినాయి అనమాట. వాడుండే మా ఇంట్లో అందరికీ వాడు ఒకడే చిన్నపిల్లాడు కాబట్టి వాడిని బాగా మేపేస్తున్నారు అనమాట. అందుకనేసి వాడు పాలు కూడా తాగడు. ఎనుము పాలు బాగా చేస్తాం కదా అప్పుడు ఎనుము పాలు తాగేవాళ్ళు. ఆవులు కూడా ఎక్కువ లేవన్నమాట. వాడైతే తాతోళ్ళు అయితే చెప్పేవాళ్ళు, మేమేం చూసిండలేదు కదా. ఎనుము పాలు అయితే బాగా తాగేవాళ్ళు, పెరుగు పాలు. బన్నిగాడు అయితే ఇంక అసలు పెరుగులోనే తినడనమాట. వానికైతే నెయ్యిలో కొంచెం కలిపి పెడితే అట్లట్లా తింటాడు.
ఇంకా వీడియో విషయంకి వస్తే మనమైతే ఇంకా కట్టెలు అయితే ఇక్కడ లోపల పెట్టుకుంటాము. లోపలంటే ఇంకా బయట వర్షం వస్తుంది, ఎక్కువ ప్లేస్ ఉందన్నమాట. అందుకనేసి లోపల అయితే పెట్టేసుకుంటాను. ఎవరన్నా చుట్టాలు వచ్చినోడైతే గ్యాస్లో చేసుకుంటాము. మా మాకైతే గ్యాస్లో అయితే గ్యాస్ అయితే ఒక ఆరు నెలలు ఐదు నెలలు వస్తుంది అనమాట. మీకు ఎన్ని నెలలు వస్తుందో నాకైతే కామెంట్ చేయండి. కొందరైతే ఇంక అసలు నీళ్ళు కూడా గ్యాస్లోనే కాబట్టి పోసుకుంటా అంటారనమాట. మేమైతే చాలా అనువుగా వాడుకుంటాము గ్యాస్ అయితే. పొయ్యిలోనే ఎక్కువ చేస్తూ ఉంటాము. నీళ్ళు కూడా దాల్కాగలో కాడబెట్టుకుంటాము. తొట్టి ఉంది, దాల్కాగా పూర్వంలాగా మా ఇంట్లో అన్నీ ఉన్నాయన్నమాట. పొయ్య, దాల్కాగా, తొట్టి, ముసురు తొట్టి, ఎనుములకైతే ఇట్లున్నాయన్నమాట తొట్టీలు. ఇంకా మాకు నీళ్ళు ఎప్పుడైనా సాలుకొత్తాయనేసి పెద్ద డ్రమ్ముకి అయితే పట్టేసుకున్నాము. ఇంటి మీద ఉంటుంది చూడు, అలాంటిదైతే పెట్టేసుకున్నాం కిందనే. కూలోళ్ళు వచ్చినప్పుడు చాలా నీళ్ళు అవసరం అవుతాయి అన్నమాట. అందుకనేసి ఈ డ్రమ్ము నిండా పట్టేసుకుంటాము. కూలోళ్ళకు చిన్న డ్రమ్ము పెట్టుకున్నాము, ఆ డ్రమ్ములో అయితే పెడుతుంటాము. బిందెల నిండా పెట్టేసుకుంటాము. కూలోళ్ళకి వచ్చినప్పుడైతే ఇచ్చేస్తా అంటాం అనమాట. ఆ నీళ్ళు అయితే ఒక సన్న బిందె రెండు బిందెలు చాలు కదా. ఒక్కోసారి అయితే నలభై యాభై మంది వస్తుంటారు కూలోళ్ళు అయితే. వాళ్ళకైతే ఈ నీళ్ళు అయితే ఇచ్చేస్తా అంటాం అనమాట. ఒక్కోసారి అయితే మేము వండేది బియ్యం అంటే పది చీరలు. ఒక్కోసారి యాభై మంది వస్తారు, అరవై మంది వస్తారు. ఇప్పుడైతే మిరపకాయలు పీకుతున్నాం అనమాట. ఆ మిరపకాయలు పీకేకైతే ఇంకా వారం అయింది. రోజు యాభై మంది వచ్చినా కూడా అస్సలు అయిపోలేదు. ఇంకా వారము నాలుగు రోజులు ఉంటాయి. ఆ మిరపకాయలు అయిపోయినాకైతే ఒక రోజు మంచిగా కోడి కోసుకొని ఒక పార్టీ చేసుకొని తిందాం అనుకున్నాము. ఒక రోజు కూడా రెస్ట్ లేదు మా ఇంట్లో వాళ్ళందరికీ అయితే. పొద్దున్నే లేస్తేనే పోతారు, ఇంకా మధ్యాహ్నం రెండు మూడు అవుతుంది వచ్చేకి. మూడు గంటల నుంచి ఇంక గొర్రెలు వీధి గొర్రె పిల్లలు ఇవే ఉంటాయన్నమాట. అందుకనేసి మంచిగా రుచిగా ఉండే కోడి కోసుకో.